హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Adobe Premiere Pro లో Panels ని ఏ విధంగా మ్యాక్సిమైజ్ చేయడం లేదా మినిమైజ్ చేయడం గురించి నేర్చుకుందామండి. ముఖ్యంగా మనం Timeline మీద పనిచేస్తున్నప్పుడు, ప్రోగ్రామ్ ప్యానల్ మీద పనిచేస్తున్నప్పుడు మనకు ఆ Panels ని మ్యాక్సిమైజ్ చేసి చూడడం అప్పుడప్పుడు అవసరమవుతుంది. అది ఎలా చేస్తారనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే మెనూ బార్ లో ఎడిట్ ఉంటుంది. ఎడిట్ పై ప్రెస్ చేయండి. మీకు ఇక్కడ కీబోర్డ్ షార్ట్ కట్స్ వస్తుంది. మీరు Ctrl Alt K press చేసినా కానీ కీబోర్డ్ షార్ట్ కట్స్ వస్తుంది. ఇక్కడ మీకు కీబోర్డ్ లో TildeKey అనేది లెఫ్ట్ కార్నర్ లో ఎస్కేప్ కీ బటన్ కింద అండ్ Tab key పైన ఉంటుంది. Adobe Premiere Pro లో మనకు ఇక్కడ చూసినట్లయితే TildeKey స్థానంలో లెఫ్ట్ కార్నర్ లో మాక్సిమైజ్ are restore అని కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఈ TildeKeyకి సంబంధించినటువంటి ఒక షార్ట్ కట్ ఇచ్చారండి. Maximize or restore frame under cursor అని చూపిస్తుంది. మనం ఒకవేళ ఈ టిల్డే కీని ప్రెస్ చేసినట్లయితే కర్సర్ ప్లేస్ చేసినటువంటి ప్యానల్ అనేది మ్యాక్సిమైజ్ కావడం లేదా మినిమైజ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కర్సర్ ని ప్రోగ్రామ్ ప్యానల్ లో పెట్టాను. టిల్డే కీని ప్రెస్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ టిల్డే కీని ప్రెస్ చేయగానే మ్యాక్సిమైజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ నేను మినిమైజ్ చేయాలనుకుంటే సేమ్ మళ్ళీ టిల్డే కీని ప్రెస్ చేయాలి. చూసారా, ఈ విధంగా టిల్డే కీని ఉపయోగించి మనం effects panel, timeline panel, program panel, project panel ఈ అన్నింటిపైన కూడా మనం యూజ్ చేసి మ్యాక్సిమైజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను సెకండ్ మెథడ్ చెప్తున్నానండి. సెకండ్ మెథడ్ లో మనం మౌజ్ యొక్క కర్సర్ ను ఉపయోగించి ఆ ప్యానల్ యొక్క నేమ్ పై డబల్ క్లిక్ చేసినట్లయితే అది మ్యాక్సిమైజ్ అవుతుంది. ఇప్పుడు నేను ప్రాజెక్ట్ ప్యానల్ పై డబల్ క్లిక్ చేస్తున్నాను చూడండి. చూసారా, ఇప్పుడు మ్యాక్సిమైజ్ అయింది. ఇప్పుడు ఈ కర్సర్ ను ఉపయోగించి మినిమైజ్ చేయాలంటే మళ్ళీ నేను ఈ ప్రాజెక్ట్ ప్యానల్ యొక్క నేమ్ పై డబల్ క్లిక్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా మినిమైజ్ చేయవచ్చు. ఇప్పుడు మళ్ళీ నేను ఎఫెక్ట్స్ ప్యానల్ పై చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఎఫెక్ట్స్ ప్యానల్ మ్యాక్సిమైజ్ అయింది. ఇప్పుడు నేను మళ్ళీ మినిమైజ్ చేయాలంటే దీనిపైన డబల్ క్లిక్ చేయాలి. చూసారా, ఈ విధంగా మినిమైజ్ చేయవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్ మనం టిల్డే కీ అండ్ కర్సర్ యొక్క డబల్ క్లిక్ యూజ్ చేసి మనం Adobe Premiere Proలోని ఏ ప్యానల్ నైనా మ్యాక్సిమైజ్ చేయొచ్చు లేదా మినిమైజ్ చేయొచ్చు. ఇక ఇది ఈ video. Thank you one and all.